Neet Exam పేపర్ చాలా టఫ్ వచ్చిందంటగా, చరిత్రలో ఇదే టఫెస్ట్ Neet Exam పేపర్ అంట. సెవెన్ హండ్రెడ్ మార్క్స్ రావటం గగనం అంట కనుక. పాపం నిన్న పిల్లలందరూ చాలా బాధపడుతున్నారు, ఇంత టఫ్ ఎగ్జామ్ మేము ఎప్పుడు చూడలేదని. కష్టతరంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ పరీక్షకు తొంభై ఆరు పాయింట్ ఐదు ఒక శాతం మంది హాజరు. వైద్య కోర్సుల్లో ప్రవేశాల నిర్వహణ కోసం నిర్వహించిన జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష ఆదివారం ప్రశాంతంగా ముగిసింది. సో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ సహా ఇరవై నాలుగు నగరాలు, పట్టణాలు మొత్తం నూట తొంభై కేంద్రాల్లో ఎగ్జామ్ పెట్టారు. నీటుకు దరఖాస్తు చేసిన వారి సంఖ్య డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు కాగా అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. అంటే పరీక్ష రాసిన వారి శాతం తొంభై ఆరు పాయింట్ ఐదు ఒకటిగా ఉంది. రెండు వేల ఐదు వందల ముప్పై మంది విద్యార్థులు ఆబ్సెంట్ అయ్యారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్ష నిర్వహించింది. మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్ష జరగ్గా మధ్యాహ్నం ఒకటిన్నర లోపే విద్యార్థులను పరీక్ష హాల్లోకి పంపించారు. సో మొత్తం మీద కొందరి పరీక్ష కేంద్రాల చిరునామా తిక్క బాగా విపరీతంగా అంటే తికమక్కగా వచ్చిందంట, వాళ్ళు రీచ్ కాలేకపోయారంట. నెక్స్ట్, గతేడాది నీట్ పేపర్ లీకేజ్ వ్యవహారం దుమారం రేపిన నేపథ్యంలో ఈసారి అన్ని ప్రభుత్వ ఆధీనంలో పరీక్ష కేంద్రాల్లో neet నిర్వహించారు. పరీక్ష జరుగుతున్న సమయంలో ఆయా జిల్లాల కలెక్టర్లు ఈ కేంద్రాలను తనిఖీ చేశారు. జువాలజీలో తికమక. neet ప్రశ్నాపత్రం గతేడాది కన్నా కఠినంగా వచ్చినట్టు విద్యార్థులు, విద్యావేత్తలు విశ్లేషిస్తున్నారు. ఫిజిక్స్లో అత్యంత కఠినమైన ప్రశ్నలు వచ్చాయని, కెమిస్ట్రీ సైతం ప్రశ్నలు తేలిగ్గా లేవని, వాటిని అర్థం చేసుకోవడం ఎక్కువ సమయం పడుతుందని పేర్కొన్నారు. కెమిస్ట్రీలో ప్రశ్నల నిడివి ఎక్కువగా ఉందన్నారు. బయాలజీ విభాగంలో బాటనీ నుంచి యాభై ప్రశ్నలు వచ్చాయి. వీటిపై విద్యార్థులకు పట్టు ఉండటం కలిసి వచ్చింది. జువాలజీలో ఇచ్చిన రీప్రొడక్షన్ హెల్త్ ప్రశ్న ఎన్సీఈఆర్టీ పరిధిలో లేదని చెప్తున్నారు. బాటనీ సులువుగా ఉన్న జువాలజీలో కొన్ని ప్రశ్నలు తికమక పెట్టేలా ఉన్నాయని శ్రీ చైతన్య కూకట్పల్లి శాఖ ఎగ్జిక్యూటివ్ డీన్ శంకర్రావు అన్నారు. గతేడాది అనేక మంది అనేక మందికి ఏడు వందల ఇరవై మార్కులకు గాను వంద శాతం మార్కులు వచ్చాయని, ఈసారికి కొందరికి మాత్రమే వంద శాతం స్కోర్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారంట. బాగా టఫెస్ట్ ఎగ్జామ్ అంటే ఈసారి neet చరిత్రలోనే ఇంత టఫ్ ఎగ్జామ్ ఎప్పుడు జరగలేదంట. మరి పాపం ఎందుకంటే పిల్లలను అట్లా ఇబ్బంది పెడతారు అంత టఫ్ ఎగ్జామ్స్ పెట్టి.